ఈ చూసే విధానం, అంటే పర్స్పెక్టివ్ ఎంత ముఖ్యమో చెప్పే మరో కథ చీకటిలో ఏనుగు. కళ్లకు గంతలు కట్టుకున్న కొందరు ఏనుగును టచ్ చేసి దాని గురించి ఆర్గ్యూ చేస్తారు.
అవును, ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమకు తగిన పార్ట్నే, ట్రంక్, లెగ్, టేలు మొత్తం ఏనుగు అనుకుంటారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ పార్షియల్, కానీ వాళ్ళు దాన్నే కంప్లీట్ ట్రూత్ అనుకుని వాదిస్తారు. లైట్ వేసి మొత్తం ఏనుగును చూపించే వరకు వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఆగదు. ఇది మన లైఫ్స్లో తరచూ జరిగేదే. మనం ఒక ఇష్యూని మన యాంగిల్ నుంచే చూసి అదే కరెక్ట్ అనుకుంటాం. వేరే వాళ్ళ పర్స్పెక్టివ్స్ని అర్థం చేసుకోం, రెస్పెక్ట్ ఇవ్వం.
అంటే ఒక విషయాన్ని ఫుల్గా అర్థం చేసుకోవాలంటే డిఫరెంట్ యాంగిల్స్ చూడాలి, వేరే వాళ్ళు చెప్పేది వినాలి అని ఈ కథ క్లియర్గా చెప్తోంది. లేకపోతే మనం ఆ చీకట్లో ఏనుగును టచ్ చేసినట్టే ఉండిపోతాం.
ఖచ్చితంగా. పార్షియల్ పర్స్పెక్టివ్స్ అసంపూర్ణమైన అండర్స్టాండింగ్కే దారితీస్తాయి. బిగ్ పిక్చర్ చూడటానికి ట్రై చేయడం, డిఫరెంట్ ఒపీనియన్స్ని కన్సిడర్ చేయడం చాలా ముఖ్యం.